నువ్వు అన్ని పదవులు చూసినావురా రే, ఏంతరా మాట్లాడతావు? లయ్యాష ఫోన్ కూడా పోలేదు నేను, నాకేం పట్టింది? నువ్వు నా గురించి మాట్లాడతావా? 9 కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే. ఆసుపత్రుల్లో అది పారిశుద్ధ కార్యక్రమాలకి ఏదో కోటా ఇస్తారా, దాంట్లో నీకు నెలకు 5 లక్షలు తెచ్చినావురా. పుచ్చుకొండ గల్లు ఏం చేసినావురా? నా మూళ్ళు ఎవరబ్బ సొమ్మురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్లన్నీ కొట్టి మాది నాగిరెడ్డి కొట్టలే నువ్వా? పెద్ద పుట్టింగాడి ప్రెసిడెంట్. నీ హిస్టరీ ఎంత చెప్తారో నీకులే, నేను రికార్డు చూపిస్తా. గవర్నమెంట్ భూములను నీ పేరుతో చేయించుకున్నావు లేదా వస్తారా? ఇవన్నీ తీసుకొని వస్తా, మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా. ఏదో బంధువులేనా అంటుంటే ఏమ్రా ఆ రోడ్లో కళ్యాణ్ ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు బాబా కాంట్రాక్టర్, నువ్వు కొట్లే? సాచాగాడు అనుకుంటున్నాను లే. రే ఐటీది నేను ఇప్పుడు బయటికి తీస్తా. మీ పక్కన IT అది ఉందే, ఐటీఐ వస్తా. 4వ తేదీ 5వ తేదీ వచ్చి గీట్లు అన్ని బలకొడతా, రికార్డు తీసుకొచ్చి బలకొడతా. ఏం రా నువ్వు కూడా మాట్లాడుతున్నావురా? ఏమంటే ఆ తాడిపత్రి ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకున్నారు నాకు తెలియదు.